नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि रियासती Congress S C cell chairman Sake Shankar ने आज अदोनी जाकर उनकी टीम के साथ गुंडम्मा के घर का जो है जायज़ा लिया, उनसे बातचीत की। इस मौके पर उन्होंने हुकूमत से मुतालबा किया कि गुंडम्मा की फैमिली के साथ इंसाफ किया जाए। उन्होंने कहा कि आदोनी में रहने वाली गुंडम्मा फैमिली काफ़ी परेशान है क्योंकि इसके साथ काफ़ी नुकसान हुआ है। इस मौके पर उन्होंने मुतालबा किया कि अगर पचास दिन के अंदर अंदर गुंडम्मा के साथ इंसाफ नहीं किया जाएगा तो बड़े पैमाने पर एहतजाज किया जाएगा। इस मौके पर state Congress S C cell chairman Shah Sake Shankar, ज़िला सदर के बाबूराव, साबिक वज़ीर Marappa, Kurnool district S C cell chairman Lazarus के अलावा Andhra Pradesh Congress कमेटी के प्रेसिडेंट वाई एस शर्मिला रेड्डी की हिदायत पर यह काम किया गया था। इस मौके पर कहा गया इस मौके पर Adoni constituency incharge Ramesh Yadav, D C C vice president Dilip Doka, D C C general secretary Syed Naveed, coordinating committee chairman Anantharam Madiga और Congress youth Congress general secretary Maruti Rao, Dev Shetty, Veeresh Ramakrishna Reddy, Manik Raju, Basavaraju और दीगर अहम क़ायदीन congress के शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त।
రక్షణ వెంటనే, గుండమ్మ కుటుంబానికి రక్షణ వెంటనే. Congress పార్టీ జిందాబాద్, Congress పార్టీ జిందాబాద్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత,
బహుజనుల ఐక్యత ఐక్యత బహుజనుల ఐక్యత బహుజనుల ఐక్యత.
మండలం నాగనాథనహల్లి గ్రామంలో చోటు చేసుకున్న మరి యొక్క గుండమ్మ గారి హత్యాకాండాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అందున ఎస్సీ డిపార్ట్మెంట్ తరపున పూర్తిగా ఖండిస్తూ ఉంది. మరి ప్రభుత్వాలు ఎన్ని మారినప్పటికీ దళితులపైన మాత్రం ఈ దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎంత బలమైన చట్టాలు వచ్చినప్పటికీ కూడాను ఈ దాడులు జరగడం అనేది చాలా దారుణమైన విషయము. మరి వీటిని మేము ఖచ్చితంగా పార్లమెంట్లో దీన్ని ఇంకా దాన్ని ఇంకొంచెం ఇంప్లిమెంట్ చేసే విధంగా మా రాష్ట్ర అధ్యక్షులు కానీ ఆ పార్లమెంట్లోకి తీసుకెళ్ళబోతా ఉన్నారు. ఇకపైన దళితుడిని ముట్టుకోవాలంటే ఒక్కొక్కడికి వెన్ వెన్నులో వణుకు పుట్టే విధంగా కూడా ఆ చట్టాలు రూపుదిద్దుపోతా ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సాటి మనిషి అని కూడా చూడకుండా చంపినటువంటి ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలి, యావజ్జీవ కారాగార శిక్ష పడాలని చెప్పేసి కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎవరైతే గుండమ్మ గారి పిల్లలు ఉన్నారో వాళ్ళకి నష్టపరిహారంగా మరి మా నాయకులు చెప్పినట్టుగా ఐదు ఎకరాల పొలం, యాభై లక్షల ఎక్స్గ్రేషియా, అదేవిధంగా కుటుంబంలో ఒకరికి ఉద్యోగము ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జిల్లాలో ఎక్కడ కూడా దళితులపైన దౌర్జన్యాలు జరిగినా కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏమంటే అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ధైర్యంగా వారి వారి సమస్యలు ఎదుర్కోవాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకనంటే ఎవరు కూడా ఎప్పుడు కూడా రక్షణగా ఉండరు మన వెంట. కాబట్టి మీకు మీరు ధైర్యంగా ఉండండి. గ్రామాల్లో అయితే గ్రామంలో వాళ్ళ వాళ్ళ గ్రామస్తులు ధైర్యంగా ఉండండి. ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. వాడు మనిషే, మనం మనుషులమే. కాబట్టి ధైర్యంగా ఉండి ఈ వీరేష్ కుటుంబాన్ని, కిషోర్ కిషోర్ సారీ కిషోర్ కుటుంబాన్ని మరి గ్రామస్తులంతా కాపాడుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ కాంగ్రెస్ పక్షాన మేమందరం కూడా కాపాడుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాము. మరి ఆ అబ్బాయికి కూడా మరి వారి తరపు నుంచి ప్రాణహాని ఉంది కాబట్టి ఆ అబ్బాయికి ఏదైనా జరిగితే ఖచ్చితంగా ఆ కుటుంబమే చేసినట్టు మేము భావిస్తాం. కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని చోద్యంగా చూడకుండా మరి కిషోర్ కుటుంబాన్ని, మరి కిషోర్కి ప్రాణ రక్షణగా మరి అన్నగారు చెప్పినట్టుగా ఎస్కార్ట్, స్పెషల్ ఎస్కార్ట్ నియమించి తనకి అండగా నిలవాలని, అన్ని విధాలుగా ఆదుకోవాలని జిల్లా ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఎండ్లూరి లాజరస్, జిల్లా ఎస్ఎస్ఎల్ చైర్మన్.
नागना हल्ली में जो हुआ है ये बहुत ही दुखदायक विषय है और ऐसे जो विषय है राष्ट्र में एक महीना हुआ है तेलुगुदेशम पार्टी की जो सरकार आई है, एक महीने में इतने सारे अत्याचार हो रहे हैं दलित समाज पे। और मेरा प्रश्न है सीधी सीधी तरीके से, जो होम मिनिस्टर है वो क्या कर रही है? एक दलित महिला के साथ इतना बड़ा अत्याचार हुआ है, दुर्घटना में उनको हलाक कर दिया गया है, ये बहुत ही दुखदायक विषय है। और आ, हमारे लॉ के हिसाब से, हमारे कानून के हिसाब से जो मुआवजा इनकी फैमिली को मिलना चाहिए वो उनको देना ज़रूरी है। एक नौकरी, पाँच एकड़ ज़मीन और पचास लाख का मुआवजा। और अब हम सभी की अध्यक्षता में अभी जाएंगे, जाकर जिला के कलेक्टर साहब से, आर डी ओ साहब से और एस पी जी से, मजिस्ट्रेट से, हम सबसे ये मुतालबा करेंगे और इनको इंसाफ दिलाने की सारी कोशिश करेंगे। धन्यवाद।
ఈ నెల పన్నెండో తారీఖున ఈ ఈ ఊర్లో, ఈ విలేజ్లో ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి గుండమ్మ అనే మహిళ ఒక అగ్రకులాల వాళ్ళది పొలం కొనుక్కోవడం జరిగింది. ఆ పొలం మాది, మా తాతదని ఆ ఈ ఊరికి సంబంధించినటువంటి ఏం పేరు వాళ్ళు రాఘవేందర్ రెడ్డి అనే వ్యక్తి ఉదయం ఉదయమే వీళ్ళు పొలం చేసుకోవడానికి వెళితే మీరెట్లొస్తారా అని దౌర్జన్యంగా ట్రాక్టర్తో ఎంత స్పీడ్తో వస్తే అంత స్పీడ్తో ఆమెని గుద్ది చంపడం జరిగింది. కాబట్టి ఇటువంటి దురాఘాతాలు ఇటువంటి దురాఘాతాలు గతంలో జరిగాయి, గత ప్రభుత్వంలో అనేకం జరిగాయి. అందుకోసమే వైఎస్ఆర్సీపీ పార్టీని పాతరేసి ఎస్సీ ఎస్టీలు జోలుకు వచ్చి డోర్ డెలివరీ చంపి డోర్ డెలివరీ చేసిన కారణంగా ఈరోజు ప్రజలంతా కలిసి వైఎస్ఆర్సీపీకి సమాధి కట్టారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ మేమేదో గొప్పలు చేస్తాము, మేము అట్లాంటి వాళ్ళం కాదు, మేము చాలా బుద్ధిమంతులమని చెప్పినటువంటి ఓట్లు వేయించుకొని గెలిచి ఇంకా ఒక నెల కూడా కాలేదు, ఒక్క నెల కాకనే ఈ దళితుల్ని ఒక ఆడ మనిషిని ట్రాక్టర్తో గుద్ది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపడం జరిగింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అయినా వైఎస్ఆర్సీపీ పార్టీ అయినా ఒకటే చెప్తున్నాం, దళితులను చంపుతాం లేదా అడ్డంగా నరుకుతామంటే మేము కూడా మేము కూడా దళితులమే. నేను రాష్ట్ర ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్ గా నేను చెప్తున్నాను, మేము కూడా ఏం మా కొడవన్లు తెగువ, మా కూడా తెగుతాయి. కాబట్టి మేము గతంలో యాభై ఏళ్ళు నలభై ఏళ్ళ క్రితం దళితులను కాదు, ఈరోజు మేము చదువుకున్నాం, చదువుకొని ఈ స్థాయికి వచ్చాం. కాబట్టి మా వాళ్ళు కూడా మేము కూడా తిరగబడతాం, తిరగబడి దెబ్బకి దెబ్బ ఖచ్చితంగా తీస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని కానీ చేసినటువంటి దుర్మార్గులు ఎవడైనా సరే. కాబట్టి మేము చంద్రబాబు నాయుడుకి తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటే చెప్తున్నాం, ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చేశారో అట్లే మేము కూడా చేస్తామంటే అతి త్వరలోనే మీకు కూడా భూస్థాపితమయ్యే రోజు దగ్గర పడుతుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీరు ప్రవర్తించాలని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి సంఘటనలు ఇంకొకసారి ఎక్కడ జరిగినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ప్రతిఘటిస్తాం, తీవ్రంగా ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్
నుంచి ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్ గారి నుంచి ఈ అబ్బాయి ఒకటే కొడుకు, ఈ అబ్బాయి చదువుకున్నాడు, ఐటీఐ చేశాడు, టెన్త్ క్లాస్ పాస్ అయ్యాడు, ప్రభుత్వ పరంగా ఈ అబ్బాయి ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలా. అదేవిధంగా ఐదు ఎకరాలు ఏదైతే దళితుని చంపితే ప్రభుత్వం చట్టంలో ఉండేటువంటి ఏదైతే ఐదు ఎకరాల పొలము ఒక ఉద్యోగము యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఖచ్చితంగా ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
భద్రత.
అదేవిధంగా ఈ అబ్బాయి థ్రెట్ ఉంది, ఈ అబ్బాయి ఒకటే సాక్షి, eye witness, main eye witness. ఆమెను చంపినప్పుడు దగ్గరున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇతనికి సెక్యూరిటీ కల్పించాలా, భద్రత కల్పించాలా. మేము ఇప్పుడే వెళ్ళి ఎస్పీని కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం డిస్కస్ చేసి భద్రత ఖచ్చితంగా కావాలా, లేని పక్షంలో ఈ అబ్బాయి కూడా థ్రెట్ ఉంది కాబట్టి మేము వెళ్ళి ప్రభుత్వాన్ని ఇప్పుడే కోరి ఈ అబ్బాయికి భద్రత కల్పించే విధంగా మేము కలెక్టర్ గారిని ఎస్పీ గారిని కోరుతాం.
వద్దు.
ఓకే తమ్ముడు, ఈ నెల పన్నెండు తేదీ గుండమ్మ కుటుంబంపై దాడి చేసి ట్రాక్టర్తో దౌర్జన్యంగా చంపడం అనేది అరాచకము, అది అనాగరికము. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. నేను మరి నేను కూడా ఎమ్మెల్యేగా ఉన్నా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను, ఏకైక మంత్రిగా. కానీ ఇలాంటి అరాచకాలు ఎక్కడ క్రియేట్ చేయలేదు. మా స్టేట్ ప్రెసిడెంట్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు చెప్పినట్లు మేము కాంప్రమైజ్ కాము. ఎందుకంటే మేము కూడా పోరాటం మీద ఉన్నాం. ఎందుకంటే శాంతి కన్న తల్లి అంటే కాంగ్రెస్ పార్టీలో వన్నీ తెచ్చాము, కానీ ఈ ఒకరు గిన్నె లాక్కోలేదు. కానీ శాంతి శాంతి కమ్మ కబ్బోతలుగా పోతున్నాం మేము. ఇప్పుడు మా కొడువన్లు తెగవు, మా ముద్దువారేమని కాదు. ఏమంటే శాంతి శాంతి అనే కాంగ్రెస్ పార్టీనే నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు కలిగి చరిత్ర కలిగిన పార్టీ. ఈ హింసకు తావులేదు. మరి దీన్ని ఖండిస్తున్నాము. ఇది అభయ నిర్భయ చట్టం ప్రకారము యాభై లక్షలు నగదు, మళ్ళీ ఆ పిల్లలకు ఉద్యోగము, భద్రత, ఇల్లు, ఒక ఐదు ఎకరాల పొలం కల్పించేంత వరకు మేము అసలు పార్లమెంటు ఇరవై నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడ కూడా అన్ని పార్టీలతో కలిసి రాష్ట్రపతికి ఇస్తాం, ప్రధానమంత్రికి ఇస్తాం, పార్లమెంట్లో రైజ్ చేస్తాం ఇష్యూ. ఇది ఇదే నిన్న నిన్నలేదు మొన్న కోటకల్ కోటకల్లో జరిగింది. తర్వాత ఇంకా ఎక్కడో నాలుగైదు చోట్ల వచ్చి నెల కూడా కాలేదు. మన స్టేట్ ప్రెసిడెంట్ మన శాఖ శంకర్ గారు చెప్పినట్లు అసలు ఇప్పుడు జగను పాపాలు శాపాలు అన్నీ తగిలి పంగనామాలు రెండు పదకొండు వచ్చినాయి. ఇప్పుడు తెలుగుదేశం నెల కూడా కాలేదు, ఒక ఎస్సీ క్యాండిడేట్కు హోం మంత్రి ఇస్తే ఆ పాప ఊరికే డమ్మీ క్యాండిడేట్, పవరంతా చంద్రబాబు నాయుడు చేతిలో పెట్టుకున్నాడు. ఆ పాపతో స్టేట్మెంట్ ఇచ్చి ఊరికే దళితులు అమ్మ అమ్మని మేము అనలేము, చంద్రబాబు నాయుడుగా చెప్తున్నాం. మరి ఈయన ఎవరు డిప్యూటీ సీఎం కూడా, మరి ఆయన ఆయన కూడా స్పందించాలి, ఆయన కూడా రావాలి, ఇక్కడ వచ్చి చూడాల. ఆయన కూడా మానవత్వాది నేను చేస్తున్నాను అంటున్నాడు. మరి మరి డిప్యూటీ సీఎంగా ఉంటావో నువ్వు స్టెప్టీ సీఎంగా ఉంటావో మేము చెప్తున్నాము, నీకు నీకు నిజాయితీ ఉంటే ఈ కుటుంబాన్ని దర్శించి ఇక్కడ అందరికి వీళ్ళు ఓదార్చి వీళ్ళు నీ వంతుగా సాయం స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాం, కామెంట్ చేస్తున్నాము. మేము రిమాండ్ పోయేదానికి కూడా రెడీ, ఎందుకంటే మీరంతా రిమాండ్లు పోయే సీఎంలు అయినారు, మేము కూడా రిమాండ్ పోతాం. ఎందుకంటే డెబ్బై ఏడు సంవత్సరాలు వచ్చినా నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలు చరిత్ర కన్నతల్లి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, భయపడే ప్రసక్తే లేదు. కాబట్టి మేము అడిగితే వచ్చేది ముష్టి, పోరాడితే వచ్చేది ఆస్తి కోసం మేము అంబేద్కర్ ఆలోచన విధానంతో పోరాడతాం. మా రమేష్ యాదవ్ యాక్టివ్గా ఉండి ఈ కుటుంబానికి వెనుక వెనుక ముందు తోడు కూడా రక్షణ కల్పిస్తాం. తర్వాత కలెక్టర్ కలుస్తాం, సీఎం కలుస్తాం, ప్రధానమంత్రిని కూడా కలుస్తాం. ఈ ఈ బృందం మాత్రం ఎప్పుడు ఆ కుటుంబానికి ఉంటుంది. ఈ ఊరికి ఒక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఇది కల్పిస్తాం. ఎక్కడ కాంప్రమైజ్ పరిస్థితి లేదు. ఇప్పుడు ఎవరు జాయింట్ కలెక్టర్ అతని కలెక్టర్ కలెక్టర్ కలుస్తాం, సబ్ కలెక్టర్ కలుస్తాం, డిఎస్పీని కలుస్తాం, ఆర్డీఓని కలుస్తాం, అందరం కలుస్తాం. ప్రతి చోట అవసరమైతే దేశవ్యాప్తంగా కూడా ఇష్యూ చేస్తాం. ఎందుకంటే రోజు రోజుకు నెల కూడా కాలే, నెల కూడా కాలేదు, నెల కూడా కాలేదు అప్పుడే దాడులు దాడులు చేసిన వాళ్ళు సుడిగాటి పోయినాడు జగను. ఇక అయిపోయింది, సైకో పోయినాడు, సైకిల్ వచ్చింది. ఇప్పుడు మేము గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. కాంప్రమైజ్ ప్రసక్తి లేదు. ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మేమందరూ ఐకమత్యమై అందరూ ఎక్కువ ఎవరికి అన్యాయం జరిగినా ఎస్సీలే కాదు, రేపు ముస్లిం మీద జరుగుతుంది, లేకపోతే వాల్మీకుల మీద జరుగుతుంది, అన్ని బహుజనుల మీద దాడి చేస్తే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదని హెచ్చరిస్తున్నాం.
జూలై ఈ నెల పన్నెండో తారీఖు పొలం పోయినాం సార్. పొద్దున ఏడున్నర ఎనిమిది గంటల సమయంలో పోయినాం. అక్కడ మేము పొలం సాగు చేయాలని ట్రాక్టర్ తీసుకొని వెళ్ళినాం. వెళ్ళి వెళ్ళింటే అక్కడ రాఘ రాఘవేందర్ రెడ్డి అడ్డు కూర్చున్నాడు రస్తాకి, ట్రాక్టర్ పోయే రస్తాకి. ఎందుకు రెడ్డి మీరు ఇట్లా అడ్డు కూర్చున్నారని మేము అడిగితే, లేదు ఈ పొలం ఎవరిది అన్న అడిగినాడు. మాదే రెడ్డి, కావాలంటే పత్రాలు చూడండి, అది చూడండి అని చూపించినాం. రైట్ ఓకే అన్నాడు. మీరు కొనడానికి మీరు ఎవరు, అమ్మడానికి వాళ్ళు ఎవరు అన్నారు. అది మా తాత ముత్తాతది స్థలం అని బెదిరించినాడు. అవును రెడ్డి రైట్, మీరు ఇట్లా అడ్డం కూర్చుంటే మేము సాగు చేసుకోలేం దీన్ని, మేము వేరే దగ్గర కానీ కొనుక్కుంటాం, మీరు ఎకరా ఒక లక్ష తక్కువ కానీ మీరే కొనుక్కోండి, మేము వేరే దగ్గర కొనుక్కుంటాం, మీది మీది మీరే కొనుక్కోండి, మీ తాత ముత్తాతలు అని అడిగితే లేదు కాదు కూడా అని బెదిరించి మా అమ్మను దాడి చేసి ట్రాక్టర్తో గుంతి గుద్ది చంపినాడు సార్. ఆ తర్వాత పురుషోత్తం రెడ్డిని కొట్టినాడు. తర్వాత నా మీద కానీ ఆగరా పుగ్గా, నువ్వు ఎవడువా, నిన్నుగా నువ్వు నిన్ను ఒకడిని చంపితే ఈ పొలం మాకే వస్తుంది, ఈ మొగుడు పోతే ఈ పొలం మాకే వస్తుంది అని నా మీద కానీ దాడి చేయడానికి వచ్చినాడు. నేను తప్పించుకొని వచ్చినాను సార్. అంతే సార్ అక్కడ జరిగింది.
చెప్పనా, మీరు చెప్పండి. మీ పేరు?
నా పేరు కిషోర్ కుమార్ సార్, నాగనాథ ఆదోని మండలం, kurnool జిల్లా సార్.
మీ అమ్మ పేరు?
మా అమ్మ పేరు ఎన్ గుండమ్మ సార్.
ఎంతమంది మీ పిల్లలు?
నేను మా అక్క నా భార్య ముగ్గురు ఉంటాం సార్. మా అక్కకి పెళ్ళి అయిపోయింది, కడపలో ఉంటాం మా బావ దగ్గర. మేము ఉండేది నేను నా భార్య మా మమ్మీ సార్. నాకు పెళ్ళి అయ్యి మూడు నెలలు అయ్యింది మూడు నెలలు అయ్యింది మూడు నెలలకు మా అమ్మ చనిపోయింది. ఇప్పుడు ఇంట్లో ఉండేదంటే నేను నా భార్య ఇద్దరే సార్ ఉండేది. నాకు ప్రాణాపాయం ఉంది సార్. ఎప్పటికైనా నాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాను సార్.
ఏం పేరమ్మా నీ పేరు?
కిషోర్ కుమార్ సార్.
అక్కడ బిడ్డ కదా నువ్వు?
లేదు సార్, నా భార్య
బిడ్డ. మీరేం కావాలి బాబు గుండమ్మకి?
మేము కొడుకు సార్.
గుండమ్మకి జిడ్డుకోటల్లో ఉన్నాను, గుండమ్మే కదా?
అవును సార్, అవును సార్.
చదువుకున్నావు?
టెన్త్ అయితే అయిపోయింది సార్.
ఐటీఐ ఐటీఐలో ఏ ట్రేడ్?
ఎలక్ట్రీషియన్
ఎలక్ట్రీషియన్. పాస్ అయినావా?
అయిపోయింది సార్.
ఎంతమంది పిల్లలు బాబుకి?
ఎవరు సార్?
గుండమ్మకి
నేను మా అక్క సార్.
పెద్ద బాబు ఏం చేస్తాం అక్క?
మా అక్కకి పెళ్ళి కడపలో ఉంది సార్.
కదా కడపలోనా?
కడపలో.
ఇక్కడ ఉన్నారు సార్.
ఆల్రెడీ ఉద్యోగం ఇప్పుడు నువ్వు ఐటీ అయిపోయిందా? ఎలక్ట్రీషియనా?
అవును సార్.
వెరీ గుడ్. ఆ పాపనా?
మా అక్క.
అమ్మది.
కొద్దిగా బాబు కూతురమ్మ నువ్వు ఏం పేరు మీ పేరు? ఏ ఊరికి ఇచ్చినారు నిన్ను?
ఇక్కడ గుమ్మరాల పాలు.
ఇక్కడ
చెర్నకల్ దగ్గర.
ఏ ఊరికి ఇచ్చినారు? ఇక్కడేనా? ఏమన్నా హౌస్ వైఫా నువ్వు?
లేదు సార్, పని ఇక్కడ కడపలో ఉన్నాం సార్ ప్రజెంట్.
ఏం పని? ఏం వర్క్ చేస్తావు?
పిఎఫ్ ఆఫీస్లో పోతా సార్. అదే.
అవునా? మీ ఆయన?
మా ఆయన బేల్దార్ సార్.
కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఇక్కడ Ramesh Yadav, state S C chairperson, మాజీ మంత్రి మినిస్టర్ మారప్ప, ఇంకా జిల్లా ఉపాధ్యక్షులు, ఇంకా అంతా మొత్తం కాంగ్రెస్ వాళ్ళం. విధి కోటాల్లో ఉంటే మీ అమ్మ బాగా తెలుసు మాకు, దాంట్లో డౌట్ లేదు.
ఇప్పుడు ఆర్డీఓ వాళ్ళు వచ్చి ఏమైనా అమౌంట్ అట్లాంటివి ఏమైనా రాసుకపోయినారా?
ఎవరు రాలేదు సార్
ఇంతవరకు. ఎంఆర్ఓ వచ్చినాడా?
ఎంఆర్ఓ రాలేదు, ఎవరు రాలేదు.
ప్రభుత్వం నుంచి ఎవరే కానీ రాలేదు, ఎవరు మాట్లాడలేదు.
రాలేదు సార్.
కమిషనర్ కూడా రాలేదు సార్. యాక్చువల్ రావాలా? ఆయన కూడా రాలేదు.
కాదు కాదు. ప్రభుత్వ తరపు నుంచి ఎవరు వచ్చి మిమ్మల్ని పరామర్శించింది కానీ మీకు కనీసం ఎట్లున్నారని కూడా ఎవరు రాలేదు.
ఎమ్మెల్యే కూడా రాలే.
రాలేదు సార్.
అప్పుడు కుల సంఘాలు కూడా రాలే.
ఎంఆర్పిఎస్ వాళ్ళు వచ్చినారు.
ఎంఆర్పిఎస్ వచ్చినారు.
వీళ్ళు మాంట్రీ సభ్యులు కూడా రాలే, ఎస్సీ ఎస్టీ మాంట్రీ సభ్యులు కూడా రాలే, రాలే రాలే.
చనిపోయిన రోజు సార్ కూడా వచ్చారు సార్. సార్ కూడా
వాళ్ళు వచ్చినారులే.
బాబు దీనికి ఎమ్మెల్సీ చేయించారా?
కేసు అయింది, వాళ్ళు జైలు పంపించారనా? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కానీ వచ్చి, లేదంటే ఆర్డీఓ కానీ వచ్చి వీళ్ళకు నిత్యావసర సరుకులు కానీ అలాంటివి ఇప్పించడం కానీ మొత్తం వాళ్ళ లిస్ట్ అవుట్ తీసుకొని వాళ్ళకి నష్టపరిహారము సంబంధించినవన్నీ చేయాలి కదా.
ఏం చేయలేదు.
అవన్నీ ఏం చేసలేరు.
అంత్యక్రియలకు
ఈ రోజు ఈ రోజు దినమే జరిగింది మటర్.
అసలు ఘోరం ఉన్నది, అంత కూడా డబ్బులు ఘోరం సార్, ఘోరం.
అది ఎన్ని గంటలకు మధ్యాహ్నం?
ఎనిమిది ఎనిమిదిన్నర జరిగిందన్నా.
కాదమ్మా, కావాలని చంపాలనుకున్నారా లేదంటే ఏదైనా అన్ఎక్స్పెక్ట్ జరిగింది అక్కడ?
ఎందుకమ్మా?
రెండు వేల పంతొమ్మిదిలో పొలం కొన్నారు సార్. అది నేను వాళ్ళ మధ్య సాగు చేస్తుంది. నేను ఇప్పుడు నా భార్య గర్భవతి అయిన దానికి ఈ సంవత్సరం నువ్వే చేసుకోవాలి, నేను కావాలి సేద్యం చేస్తా, ఎద్దులు నాకు సేద్యం చేస్తా అంటే సేద్యం చేయడానికి వెళ్ళినాడు. మాకు చెప్పలేడు, ఇన్ఫార్మ్ చేసినాడు. ఇద్దరు పోయినారు అక్కడ. ఈ నాయనలు ప్లాన్ మీద వేసి ఆమెను చంపారు.
మరి ఆ పిల్లోడు లేవా?
వీడిని కూడా కొట్టేకి దాడి చేశాను సార్, తప్పించుకున్నాడు.
వచ్చినాడు సార్. తెల్లి చచ్చిపోయినాక ఇంకెదబడి నన్ను కానీ నిలబడు నిలబడు అనేటట్టుగా ఈడ
ఫస్ట్ పోయింటే కట్టి పట్టుకొని కూర్చున్నాడు సార్. మా కట్టితో కొడతాడేమో చూద్దామని అట్లే నిలబడినాం సార్. అక్కడ వాళ్ళ ట్రాక్టర్ ఓన్ ట్రాక్టర్ ఉంది సార్ ఉంది. అక్కడ ట్రాక్టర్ లేకుండా సార్ మేము పోయినప్పుడు మేము పోయి మాట్లాడుతున్నాం సార్, ఇట్లా అడ్డం ఎందుకు కూర్చుంటావు పొలానికి, నువ్వే కొనుక్కునేది అట్లుంటే కొనుక్కో, ఒక లక్ష రూపాయలు దగ్గర ఐదు లక్షలు ఉంటే రెండు లక్షలు ఇచ్చి కానీ నువ్వే కొనుక్కో, ఒక లక్ష తక్కువ ఇచ్చి అన్న అమ్మ అమ్మ అట్లా మాట్లాడుకుంటుంది సార్. మేము అక్కడే సైడ్కు ఉన్నాం సార్. నేను తర్వాత వాళ్ళు ఓన్ ట్రాక్టర్ ఇంటికాడ నుంచి ఒకటే స్పీడ్ వచ్చి గుద్దేసింది సార్. ఇంటికాడ నుంచి ఫస్ట్ అక్కడ మేము వెళ్ళినప్పుడు వాళ్ళ ట్రాక్టర్ లేదు సార్. అక్కడ వెనక నుంచి మేము పోయి మాట్లాడిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత
పాప ధర్మంగా మాట్లాడి మీరు ఏమైనా ఉంటే కొనుక్కోండి
అదే చెప్పింది సార్.
అంటే ఇప్పుడు ఆ పొలము వాళ్ళకి మీరు కొన్నారా? మీ మమ్మీ
కొన్నాం
వాళ్ళ చిన్నమ్మ సార్,
వాళ్ళ చిన్నమ్మది మీ మీ అమ్మ కొనుక్కుంది కాబట్టి దా దాని విషయంలో
కొనుక్కున్నట్లు సార్.
అడ్డం వస్తున్నాడు సార్. మా తాత ముత్తాతలు మీది కాదు, మీకు అమ్మేకి వాళ్ళు ఎవరు, మీరు కొనేకి మీరు ఎవరు అని అట్లా అడ్డం పడుతున్నాడు సార్. దానికి అమ్మ కొనుక్కో నువ్వేనా అట్లా మాట్లాడుతుంటే
చాలా ధైర్యశాలి కదా మీ అమ్మ.
అదే సార్, అట్లే వెనక నుంచి ట్రాక్టర్ వచ్చి గుద్దా అనుకోలే కదా సార్.
జరుగుతుంది అనుకోలే
ఏమో మేము ఇంజన్తో తీసుకొచ్చి ముందుకు వస్తే ఎంత ధైర్యం ఉంటుంది?
ధర్మంగా మీరే కొనుక్కోవాలంటే కొనుక్కోండి అని అని కంపల్సరీ పని ఏముంది?
కరెక్ట్. మళ్ళీ అంత ఖచ్చితంగా మహిళ పైన కూడా
నాలుగు
నాలుగు ఎకరాలు ఒక పెద్ద లెక్క.
సర్వే నెంబర్ ఐదు వందలు.
నువ్వు కొనుక్కోండి అనేది కదా.
ఇప్పుడు మీకు సపోర్ట్ చేసినాడు కదా ఆయన ఒక ఆయన రెడ్డి, పురుషోత్తం రెడ్డి అక్కడ ఉన్నాడా అప్పుడు?
పురుషోత్తం
ఉన్నాడు సార్.
సార్ ఆయన కూడా గాయపరిచారు కదా.
ఆయన గారు కొట్టినారు సార్.
అంటే ఆయన తర్వాత వచ్చినాడా లేకపోతే ఆ పురుషోత్తం రెడ్డికి ఇప్పుడు దాడి చేసిన వాళ్ళకి ఏమైనా బంధుత్వం ఉందా?
ఏం లేదు సార్.
వాళ్ళు వేరు వీళ్ళు
ఏం సపోర్ట్గా వచ్చినాడు అంతే.
ఏం లేదు. పక్కనే నాలుగు ఎకరాలు బిట్టుంది సార్, ఆయనది సొంతంగా ఒక బిట్టుంది. ఇది కూడా మా చిన్నదే కదా, ఈ భూమి కూడా మాకు ఫ్రీ ఇవ్వాలని, ఫ్రీ ఎట్లా ఇస్తారంటే కొనుక్కున్నాము, లక్ష తక్కువగానే ఇవ్వండి అని మంచి మాటతో అడిగితే అనుకోకుండా వచ్చి దాడి చేసినాడు సార్.
ఇదంటే వాళ్ళ వాళ్ళ చిన్నమ్మ దగ్గర మాట్లాడుకోవాలి ఏమన్నా ఏం కొన్ని
అది అనుకోలేదు ఇంకా.
వాళ్ళ చిన్నమ్మ వీళ్ళకి చేసింది.
మీరు భూములు ఎట్లా కొంటారా అని వచ్చినట్లు అంతే.
అంతేలే, ఎస్సీలు మా
మా భూములు ఎట్లా కొంటారు
అనే దానిపైన
మాకే ఉండాలి ఇదంతా
ఆ స్వామి శ్రీనివాస స్వామి స్వామి
శివనారాయణ స్వామి.
శివనారాయణ స్వామి.
సార్ అధికారులు ఎవరు రాలేదు.
రావాలి.
శివనారాయణ శర్మ.